గత ప్రభుత్వంలో సుమారు మూడు సంవత్సరాల కిందట శంకుస్థాపన చేసి ఆగిపోయిన ముదివర్తి నుంచి ముదివర్తిపాలెంకు కలిపే కాజ్వే ఈరోజు కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. కాజ్వే దారిపైన సుమారుగా పెన్నా మధ్య భాగంలో దాకా వచ్చి పరిశీలించడం, ఆపై అధికారులతో మాట్లాడుతూ కాజ్వే నత్తనడకపై వివరాలు అడిగి ఆరా తీశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి వీలైనంత త్వరగా కాజ్వే పూర్తి చేసే విధంగా ప్రయత్నిస్తానని, అలాగే అధికారులకు త్వరితగిన పూర్తి చేయాలని కోరారు. విలేకరుల సమావేశంలో గౌడ్ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఈ కాజ్వే కారణంగా సుమారు యాభై గ్రామ పంచాయతీలలో నీటి ఎద్దడి లేకుండా రిజర్వాయర్ లాగా ఉపయోగపడుతుందని, అలాగే నీటిలోని ఉప్పు సాంద్రత కూడా తగ్గుతుందని, ముఖ్యంగా ఇది మూడు మండలాలను కలుపుతూ పోయే రహదారి కూడా ఉంటుందని తెలియజేశారు. ఇంతటి ప్రతిష్టాత్మకమైన కాజ్వేని ఈ సీజన్లోనే పూర్తి చేయాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక యువనేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, ఇందుకూరుపేట మండల నాయకులు రావెల వీరేంద్ర నాయుడు, తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి బీసీ నాయకులు పొన్నుబోయిన చెంచుకిషోర్ బాబు, ముదివర్తిపాలెం టీడీపీ నాయకులు శ్రీనివాసులు రెడ్డి, అధికారులు ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నాగరాజు, డీఈలు పెంచిలయ్య, విజయభాస్కర్ రెడ్డి మరియు కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి, తహసీల్దార్ కృష్ణప్రసాద్, ఎంపీడీఓ నాగేంద్రబాబు మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముదివర్తి కాజ్వే పనులు ఇన్స్పెక్షన్ చేయడానికి రావడం జరిగింది. అధికారులతోటి, కాంట్రాక్టర్లతోటి, స్థానిక నాయకులతోటి, డీసీ పెన్నా డెల్టా చైర్మన్, డీసీ గారితో అంద అందరితో కలిపి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాము. ఇక్కడ ఆల్రెడీ డౌన్ ఇటుపక్క థౌజండ్ ఫిఫ్టీ, ఇటుపక్క థౌజండ్ ఫిఫ్టీ ఇది చేయాల్సి ఉంది. ఆల్రెడీ ఇంతకు ముందు ఏడు వందల యాభై మీటర్లు చేసి, అంతేనా, ఏడు వందల యాభై చేసి ఆపేస్తున్నారు. సో కొరవ ఆ మూడు వందలు ఇటుపక్క ఇటుపక్క వెయ్యి యాభై కంప్లీట్ చేయాలి. ఇది చేసిన దానివల్ల ఇటు అల్లూరు నుంచి విడవలూరు ఇవన్నీ ఐదు కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు నలభై గ్రామాల వరకు దీనివల్ల అందరూ లబ్ధి పొందుతారు. అలాగే ఇరవై గ్రామాలకి మంచినీటి వసతి వస్తుంది. దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి, అలాగే మన మినిస్టర్స్ దృష్టికి తీసుకెళ్ళి దీనికి సరైన ఫండ్స్ వచ్చేటట్టు చేస్తానని చెప్పి, అది నా బాధ్యత అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే కాంట్రాక్టర్ కూడా దీంట్లో క్వాలిటీ వర్క్ చేయాలని చెప్పి, అలాగే అధికారుల పర్యవేక్షణలో చేయాలని చెప్పి కూడా నేను కోరడం జరిగింది. సో ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారన్నా మళ్ళీ? ఇక్కడ.
రేపు మంగళవారం వద్దు, అది మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ ఆపేసినారు, మళ్ళీ దాన్ని తిరిగి మళ్ళీ ఆపబాకండి.
సార్, ఈరోజు మధ్యాహ్నం ఒకసారి స్టార్ట్ చేస్తాం.
మధ్యాహ్నం నుంచి, ఈ రోజు మధ్యాహ్నం నుంచే ఈ పని తిరిగి స్టార్ట్ చేయడం జరగద్ది. ఇది ఆగకుండా ఈ పని కంప్లీట్ అయ్యేదాకా చేయ చేసేందుకు ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకొని దీన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి, ఇన్ని గ్రామాలకి లబ్ధి పొందుతుంది అని చెప్తేనే సార్ స్పందించి దాన్ని తప్పకుండా సపోర్ట్ చేస్తారు. సో కాబట్టి
రెండు నియోజకవర్గాలు, యాభై పంచాయతీ.
రెండు నియోజకవర్గాలు యాభై పంచాయతీలు దీనివల్ల లబ్ధి పొందుతాయి అని చెప్పి తెలిసింది. సో దాన్ని తప్పకుండా ప్రభుత్వానికి తెలిపి కాంట్రాక్టర్కి సపోర్ట్ చేస్తాము. అదేవిధంగా అధికారులు కూడా దీన్ని ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో డీటెయిల్స్ అన్నీ అందించాలని చెప్పి అధికారులను కూడా కోరుతున్నాను. ఎన్ని రోజుల్లో ఇది కంప్లీట్ అవుతుందో మీకు సపోర్ట్ చేస్తే?
ఈ ఈ ఈ సీజన్లో చేస్తాం, బిఫోర్ రైనీ సీజన్ లోపల చేస్తాం.
రైనీ సీజన్ లోపల చేస్తామని చెప్తున్నారు. తప్పకుండా దాన్ని జరిగేటట్టు చూడాలని అధికారులను కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.